అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా భాషా చమత్కారం అనే అంశంలో 5వ విభాగానికి మీ అందరికీ స్వాగతం పలుకుతూ, భోజరాజు మహాకవి కాళిదాసు మధ్య జరిగినటువంటి వారిద్దరి మధ్య జరిగిన సంభాషణ, ఆ భాషా చమత్కారాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఒకనాడు కాళిదాసు మహాకవి చేపల బజార్లో ఒక పెద్ద చేపను కొనుక్కుని దాన్ని పొట్లం కట్టించుకుని ఇలాగా చంకలో పెట్టుకుని వస్తూ ఉన్నట్ట ఆ బజార్లోంచి. ఈలోగా భోజరాజు గారు ఎదురయ్యారు. రాజు కవిగారి చేతిలో ఉండే చేపను చూసి వేళాకోళం చేయడానికి భలే దొరికాడు కవిగారు అనుకుని మురిసిపోతూ, అంటే రాజులు కూడా సరస హృదయులు ఆ రోజుల్లో, చిక్కు ప్రశ్న వేద్దామని చెప్పి పలకరించారు. పలకరించేసరికి వాళ్ళిద్దరి మధ్య సంభాషణ ఎలా సాగిందో ఆ యొక్క భాషా చమత్కారాన్ని ఈ వీడియో ద్వారా మనం ఆస్వాదిద్దాం. రాజుగారు అంటున్నారు, కక్షే కిం తవ, అంటే నీ చంకలో ఏమిటది? కవిగారు అంటున్నారు, పుస్తకం. రాజుగారు అంటున్నారు, కిం ముదకం, కారుతున్న నీళ్ళేమిటి అని అడిగారు. కవిగారు అంటున్నారు, కార్యార్థసారోదకం, కావ్యం యొక్క అర్ధసారం అండి అన్నట్ట. అప్పుడు రాజుగారు అడుగుతున్నారు మళ్ళీ, గంధ కిం, ఆ కంపేమిటయ్యా బాబు? కవిగారు, ఘన రామ రావణ మహాసంగ్రామ రంగోద్భవం అన్నారట. అంటే రామరావణుల మహాయుద్ధంలోని పీనుగుల వాసన అని చెప్పారట. మళ్ళీ రాజుగారు, పుచ్చకిం, చివర తోకేమిటి? కవిగారు, ఘన తాళపత్ర లిఖితం, తాటాకుల మీద వ్రాయబడిన పుస్తకం కదా అన్నారట. అప్పుడు రాజుగారు అడుగుతున్నారు మళ్ళీ, కిం పుస్తకం హే కవే, అయ్యా మహానుభావ ఇంతకు అదేమి పుస్తకమయ్యా అని అడిగారు. కవిగారు అంటున్నారు, రాజన్ భూసుర దైవతైశ్చ పఠితం రామాయణం పుస్తకం. రాజా, ఇది పండితులే కాదు దేవతలు కూడా భక్తితో పఠించే రామాయణ గ్రంథం అండి అన్నారట. అప్పుడు ఆశ్చర్యంతో రాజుగారు, ఏది అసలు ఆ గ్రంథం చూపించి నాకు అన్నారట. అనేటప్పటికి ఆయన కాళీ ఉపాసకుడు కదా, కాళీమాతను దర్శించుకుని నిజంగా ఆ చంకలో ఇరికించుకున్నటువంటి ఆ మూటను విప్పి చూపించారట. అలా చూపించేటప్పటికి ఆ చేప రాజుగారికి రామాయణ మహాకావ్యమై దర్శనమిచ్చిందిట. అంతటి కాళీ ఉపాసకుడు కాళిదాస మహాకవి. అంటే రాజు కవి ఇద్దరూ సరసహృదయులైనప్పుడు ఇటువంటి చమత్కారం సాధించబడుతుంది. అమ్మ దయ ఉంది కనుకే నిజంగా ఆ చంకలో ఉన్నటువంటి చేప రామాయణ కావ్యమై దర్శనమివ్వడం జరిగిందనమాట.
ఇటువంటి అద్భుతాలు. మన భాష చాలా అందమైన భాష, సంస్కృత భాష, అందులోంచి వచ్చింది తెలుగు భాష. దీన్ని మనం చేజార్చుకుంటున్నామేమో అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. ఈ భాషని కాపాడుకుందాం. చక్కగా విన్నందుకు, ఆ చమత్కార సౌరభాన్ని ఆస్వాదించినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఇంకా ముందుకి ఎన్నెన్నో వీడియోలు చేసే అవకాశాన్ని కల్పించండి. Thank you.